దేవుడు వెలిగించాలి బ్రదర్, దేవుడు వెలిగించాలి సిస్టర్. దేవుని వెలుగుతో నింపబడాలి. ఆ వెలుగుతో నింపబడాలంటే ఏం చేయాలి? చంద్రబింబం నైట్కి వెలుగుగా ఉండాలంటే సూర్యుని నుండి కాంతిని గ్రహించాలి. అవునా? ఈ చంద్రబింబం లోకానికి వెలుగుగా, చీకటి నిండిన లోకానికి వెలుగుగా ఉండాలి అంటే ఆ నీతి సూర్యునికి సమీపంలోకి వెళ్ళి ఆ కాంతిని గ్రహించాలి. దానికి టైం తీసుకోమంటాడు దేవుడు, నాకు లేదంటాడు మనిషి. ఇప్పుడు ఏం చేయాలా? దానికి టైం తీసుకో, కొంచెం సమీపానికి రా అంటాడు దేవుడు. లేదు సార్ ఫుల్ బిజీ అంటాడు మనిషి. సరే సావు అంటాడు దేవుడికి. చేసేది ఏముంది మరి? అది ఇప్పుడు జరుగుతున్నది. అది ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. మళ్ళీ పాడదా వారిలో. నేను చెప్పేది నిజమో కాదో నువ్వు ప్రయత్నం చేసి చూడు, కార్యం జరగకపోతే అప్పుడు రా. నేను చెప్పేది నిజమో కాదో నేను చెప్పింది చేసి చూడు నువ్వు అంతే, చూడు నువ్వు అంతే. దేవుని కార్యాన్ని ఎలా చూస్తావో నీకు అర్థమైద్ది భవిష్యత్తులో. ఆయన చేయాలి. లైట్ వెలిగిస్తాం, నైట్ టైము లైట్ వెలిగిస్తాం. లైట్ పోయి ఆ పొలం అంతా తిరిగి <clears throat> పురుగులు పురుగులు నేను ఎలిగా రాండి, పురుగులు నేను ఎలిగాలి రాండి అని చెప్పుకుంటుందా లైట్? ఆ పురుగుల దగ్గరికి అసలు లైట్ పోయిద్దా? లైట్ ఇక్కడే ఉంటుంది, మనం పెట్టిన దగ్గరే ఉంటుంది. దాని నుండి ఉత్పత్తి అయ్యే కాంతి కిరణము వెళ్ళి టచ్ అయ్యిద్ది అక్కడ. ఆ కాంతి ఎప్పుడైతే టచ్ అయ్యిద్దో అప్పుడు వస్తాయి పురుగులన్నీ బయటికి. అంటే ఇప్పుడు మమ్మల్ని పురుగులతో పోల్చామన్నమాట. అఫ్ కోర్స్ ఒక దైవజనుడు వెలిగినప్పుడు, నేను వెళ్ళినప్పుడు అప్పుడు నేను కూడా పురుగునే కదా. మనందరము పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు. కాబట్టి తప్పేం లేదు. దేవునికి మహిమ. మనల్ని అందరినీ ప్రభావితం చేయగలిగేది దేవుని వెలుగు. ఆ వెలుగు మనలో ఉంటే మనలో నుండి ప్ర ప్రసరించి అనేకుల్ని ప్రభావితం చేయగలిగింది. అదే ఈ నూట ఇరవై ఏడో కీర్తన మొత్తం చెప్పుకొచ్చింది. ఏదైనా నేను చేయాలి నానా, భూమిలో పడ్డ గింజకి శరీరాన్ని నేను ఇవ్వాలి నానా.
నేను చేయాలి, నీ వల్ల కాదమ్మా, రా అని పిలుస్తున్నాడు. కాబట్టి ఇది అర్థమైనోడు దేవునితో ఒంటరి అయిపోవటానికి ఇష్టపడతాడు. ఇక దేవునితో ఒంటరి అయిపోయిన వాడికి ఏమవుతాడో చూడండి మీరు. ఇస్రాయేలీలు ఎంతమంది అండి ఐగుప్తు నుండి తిరిగి ప్రయాణమైనప్పుడు వాళ్ళ కాల్బలం ఎంత అయిపోవచ్చింది? చెప్పండి, తొందరగా చెప్పండి, ఇక మాకు ఆకలి అవుతుంది. ఎంత? ఆరు లక్షల కాల్బలం. యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు ఎంతమంది? ఒక్కడే. యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలినోడు ఒక్కడే. తర్వాత ఏమయ్యాడు? ఆరు లక్షల కాల్బలమయ్యాడు. ఇప్పుడు ఏం ఏమని పాడదాం ఇప్పుడు పాట? వారిలో ఒంటరి అయినా వాడు ఆరు లక్షల గును, వారిలో ఒంటరి అయినా ఆరు లక్షల గును, ఎన్ని కాలేని వాడు, ఎన్ని కాలేని వాడు బలమైన టీ జనమగును.
మైనటి జన.
బాగా పాడుతున్నారు, పాడుదురు కానీ మళ్ళీ పాడుదురు కానీ నేనేం ఆపనగా పాడిస్తా, ఆగండి. ఇజ్రాయేలు దేశం ఎప్పటికి కూడా చిన్న దేశమే. ఏ దేశం కూడా ఎన్నిక చేయడానికి దాని దగ్గర ఏమీ లేదు. కానీ ఏ బలవంతుడు కూడా దాని మీదకి పోవటానికి గుండె కొట్టుకుంటుంది. ఎన్నిక లేనివాడు యాకోబు అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఒంటరైపోయాడు. ఎవడరా నీకు దిక్కు అంటే ఎవరున్నాడు? అదిగో ఆయనే దిక్కు. బలమైన జనము చేశాడు నా దేవుడు, నా ప్రభు. ఇప్పుడు చెప్పు, దేవునితో ఒంటరితనం, దేవునితో సహజీవనం, దేవుని సామీప్యం వ్యర్థమైనదా? దానిలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే శత్రువు ఆయన దరి చేరనీయకుండా వాడు నిన్ను అడ్డగిస్తున్నాడు. ఆయన సమీపంలోకి వెళితే ఖచ్చితంగా ఫలిస్తావు. అప్పుడు ఉత్పత్తి నీలో నుండి జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.